అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. చాలా సింపుల్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే, అసలు వంకాయ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అన్నం వేలు కూడా నాకుతూ ఉంటారు, అంత టేస్ట్ ఉంటుందండి వంకాయ కూర అన్నది. చాలా సింపుల్గా చేసేయచ్చు. మనం ఎంత సంపాదించినా కూడా మనకి తృప్తిగా ఒక ముద్ద అన్నం తింటే ఆ ఆనందమే వేరండి. అసలు మనం బతికేదే మనం తినడానికి. మరి అలా తినడానికి ఏదో తినేద్దామని కాకుండా రుచులతో అభిరుచులతోటి ఎంత సంపాదిస్తే ఏం లాభం అండి. చక్కగా ఎవరైతే కడుపు నిండా భోంచేశారో వాళ్ళే అసలైన అదృష్టవంతులు. అలాంటి రుచులన్నీ ఆస్వాదించే వాళ్ళందరికీ welcome back to my channel Sai Sri Telugu vlogs. నేను ఫుడ్ లవర్స్ కండి ఈ వీడియో చాలా అసలు సింపుల్గా వెన్నలా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే. మరి వంకాయ కూర ఎలా చేసేయచ్చో చూసేద్దామండి. ఫస్ట్ టైం కానీ మన
ఉల్లిపాయలు తీసుకుని జస్ట్ కొంచెం దంచాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నీళ్ళల్లో సాల్ట్ వేసానండి, ఎందుకంటే మనకి కండ్ర అన్నది వచ్చేస్తుంది వంకాయ కోసిన వెంటనే. మనం కర్రీ నీళ్ళల్లో వేయకపోతే. పెద్దగా కోసుకున్నా మనకి పర్వాలేదండి, ఎందుకంటే మగ్గిపోతుంది వంకాయ అన్నది బేగాను. కొంచెం ఆయిల్ వేసుకుని కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర, కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి, కొంచెం పసుపు వేసుకుని కొంచెం వేగాలండి. మంచి అరోమా అన్నది వస్తుంది వెల్లుల్లిపై వేగేటప్పుడు. మంచి స్మెల్ వచ్చిన తర్వాత మనం ఒకసారి కడి వంకాయల్ని ఒకసారి కడగాలండి. ఇక్కడే కూరకి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి, ఎందుకంటే వంకాయ కండ్ర వచ్చేస్తుందండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి మనం ఇలా తిప్పాలి. తిప్పేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఈలోపు ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని, ఎక్కువ మిక్సీ పట్టకూడదండి, జస్ట్ ఒక తిప్పు తిప్పాలంతే. ఒక్క తిప్పు తిప్పాలండి, అంతే, ఎక్కువ తిప్పకూడదు.
మగ్గిపోయిందండి వంకాయ, మనకి బే మగ్గిపోతుంది. చూసారా, ఎక్కువ మనం గరిటెతో తిప్పడం వల్ల మొత్తం మ్యా పచ్చడి కింద అయిపోతుంది. అందుకని ఎక్కువ గరిటెతో తిప్పకూడదు. ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి కొంచెం కింద అడుగు పట్టింది, దాని గురించి తిప్పుతున్నాను. మనకి ముక్కలు ముక్కల కింద ఉండదు. బయట వర్షం పడుతుందండి, మంచి గుమగుమలాడుతుంది. ఎందుకంటే మనం దీంట్లో వెల్లుల్లి దంచి వేసాం కాబట్టి మంచి గుమగుమ స్మెల్ వస్తుంది. మనం మిక్సీ పట్టుకున్న మరి ఎక్కువ పేస్ట్ కింద పట్టకూడదండి, జస్ట్ కచ్చాపిచ్చాగా జస్ట్ ఇట్లా కొంచెం ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దాము, మరీ ఎక్కువ కాదు. అంటే ఆ పచ్చిదనం కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆ పచ్చిదనం అన్నది పోవడానికి జస్ట్ జస్ట్ మగ్గబెట్టి లాస్ట్లో కారం వేయచ్చు. మనం కారం వేసి కూడా మిక్సీ పట్టచ్చు, ఆ టేస్ట్ మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు నాకు కొంచెం పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది కొంచెం మగ్గి బయట భలే కమ్మని స్మెల్ వస్తుంది, మట్టి స్మెల్, వర్షం పడుతుంది. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు వంకాయ కూర అన్నది. వంకాయ కారం, ఉల్లి కారం. ఇప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం దీంట్లో కారం, కొంచెం చిటికెడు గరం మసాలా, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ గరిటెతో తిప్పకూడదు, గరిటెతో తిప్పితే ఏమవుతుందంటే మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం వేసిన ఈ మసాలా పట్టడానికి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. మంచి స్మెల్ అన్నది వస్తుందండి. ఆ వెల్లుల్లి మగ్గిన తర్వాత వస్తుంది ఆ స్మెల్, సూపర్ ఉంటుంది. మనం వెల్లుల్లి ఉల్లి కారం కూడా మిక్సీ పట్టేయచ్చు. మనకి తింటున్నప్పుడు అది ఏమవుతుందంటే వెల్లుల్లి అన్నది ఆ స్మెల్ నాకైతే అంత టేస్ట్ నచ్చదండి. అందుకే వెల్లుల్లి నూనెలో వేపిస్తాను. నూనెలో వేపించిన కమ్మదనం వంకాయకి పట్టి సూపర్. మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే మనం.
కొంచెం కారం గరం మసాలా వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఇలా అనుకోవడం వల్ల మనకి మొత్తం బాగా కలుస్తుంది. గరిటెతో పెట్టి కలిపేస్తే మొత్తం పేస్ట్ కింద అయిపోతుంది. మగ్గిపోయింది, ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. కూర చాలా వేడిగా ఉంది. వంకాయ చూసారండి, అబ్బా చాలా వేడిగా ఉంది. మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఈ ఉల్లిపాయ చిన్న చిన్న చూడండి కచ్చాపిచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ కాస్తంత నూనెలో మగ్గి తింటుంటే అసలు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం అంత బాగుంటుంది. వంకాయ పళంగా గుత్తి వంకాయలా ఉంటుందండి, చూసారు కదా, గుత్తి వంకాయలా ఉంటుంది. అసలు ఇంత సింపుల్గా ఇంత టేస్ట్గా వంకాయలో సాఫ్ట్నెస్, అలాగే ఉల్లిపాయ కచ్చాపిచ్చాగా వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లి ఫ్లేవరు సూపర్ తెలుస్తుందండి. అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. అప్పుడు ఎంజాయ్ చేస్తా తినాలి, అందుకని నా ఫుడ్ని నేను ఎంజాయ్ చేస్తా తింటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు నార్మల్గా లేదు, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంది. సింపుల్ రెసిపీ అండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ వీడియోస్ రావాలంటే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.